హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. రేపు శుక్రవారము చాలా మంచి రోజు. రేపు ఖచ్చితంగా ఒకే ఒక రాగి చెంబులో నీరుని పోసి ఈ ప్రదేశంలో పెట్టి చూడండి. ఇక మీరు ఊహించినంత డబ్బు అనేది ఖచ్చితంగా మీకు వస్తుంది. ధనపరమైన సమస్యలు అనేవి తొలగిపోతాయి. శుక్రవారం చాలా మంచి రోజు. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ఇష్టము. అలాంటి శుక్రవారంతో ఈ పరిహారాన్ని ఎవరైతే ఈ రోజుని చేస్తారో వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే వస్తూ ఉంటాయి. అయితే రేపు శుక్రవారం మర్చిపోకుండా రాగి చెంబులో నీరును పోసి ఈ ప్రదేశంలో పెట్టి చూడండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక్కొక్క ప్రదేశానికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఒక్కొక్క ప్రదేశానికి ఒక్కొక్క రకమైనటువంటి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. అంతేకాదు, వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని రకాల ప్రత్యేకమైనటువంటి స్థానానికి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఆ ప్రత్యేకమైన స్థానాలు అనేవి లక్ష్మీ గణపతి కుబేరస్వాముల వారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉంటాయి. మరి ఆ ప్రత్యేకమైన స్థానాలు ఏవి? రాగి చెంబులో నీటిని పోసి ఎక్కడ పెట్టాలి? ఇలా పెట్టడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే పూర్తి వివరాలు మనం చక్కగా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆల్ బటన్ను నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. అయితే రేపు శుక్రవారం చాలా మంచి రోజు. ఆర్థికంగా భరించలేని కష్టాలలో ఉన్నవారు, ఆర్థిక రీత్యా ఏ పని చేసినా కలిసి రావటం లేదు అనుకునేవారు మర్చిపోకుండా రాగి చెంబుతో ఇలా చెయ్యండి. రాగి చెంబు అనేది పవిత్రమైనటువంటిది. రాగి అనేది ఆధ్యాత్మిక పరంగాను ఆరోగ్యపరంగాను మేలును చేకూర్చేది. రాగి చెంబు అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టము. పూజలలో తప్పనిసరిగా రాగి చెంబును, రాగి వస్తువులను వాడుతూ ఉంటాము. ఎందుకు రాగి చెంబును, రాగి వస్తువులను వాడుతాము అని అంటే శాస్త్రపరంగా రాగికి సంబంధించి విష్ణుమూర్తికి చాలా ఇష్టము. విష్ణుమూర్తికి ప్రీతికరమైన రావి చెట్టు, రావి ఆకులు చెంబు, రాగి చెంబు సంబంధించిన వస్తువులు ఇవన్నీ కూడా విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఇష్టము. అందుకే వాటిని ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. పరిహార శాస్త్రంలో రాగి చెంబుకు చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. రాగి చెంబుతో రకరకాల పరిహారాలను చేయవచ్చు అని పరిహార శాస్త్రంలో స్పష్టంగా వివరించబడింది. రాగి చెంబుతో చేసే పరిహారానికి ఆర్థిక కష్టాలను తొలగించేటటువంటి శక్తి అనేది అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో అధికంగా ఏదైనా సమస్యను ఎదుర్కొంటున్నారు అని అంటే అది ఖచ్చితంగా కూడా ధనపరమైనటువంటి సమస్యే. అలా ఎందుకు అంటే ఈ రోజుల్లో ఎంత సంపాదించినా ఆర్థిక ఇబ్బందులు వస్తూనే ఉన్నాయి. చాలామంది కష్టపడి, ఎంతో కష్టపడి డబ్బుని సంపాదిస్తూ ఉంటారు. కానీ కొన్నిసార్లు అలాంటి వారికి కూడా అత్యవసరానికి కనీసం అంటే అవసరాలు తీరడానికి కూడా డబ్బు అందదు. డబ్బు అనేది చేతిలో ఉండదు. నెలంతా కష్టపడి ఎంత సంపాదిస్తూ ఉంటే మళ్ళీ నెల తిరిగేసరికి చేతిలో చిల్లిగవ్వ కూడా ఉండదు. ఆ డబ్బు అంతా ఎలా ఖర్చు అయిపోయింది మాకు తెలియకుండానే అని కూడా అనుకుంటూ ఉంటారు. వృధా ఖర్చులు అయిపోయాయి అని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఖర్చు చేసే సమయంలో మనకు అది అవసరమని అనిపిస్తుంది. పూర్తిగా ఖర్చు అయిపోయిన తర్వాత అది అనవసరం అని అనిపిస్తుంది. కానీ ఒకసారి డబ్బును ఖర్చు పెట్టాక మళ్ళీ తిరిగి పొందడం అనేది అసాధ్యం. కాబట్టి డబ్బును ఖర్చు పెట్టే ముందు సమయంలో మనం ఒకటికి రెండు సార్లు తప్పకుండా ఆలోచించుకుంటూ ఉండాలి. అది అవసరమా, అత్యవసరమా అని. ఇలా ఎవరైతే ఆలోచించి ఆచితూచి ఖర్చు పెడుతూ ఉంటారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. అంతేకాదు, ఎప్పుడు కూడా మనసు భక్తిభావంతో నిండి ఉండాలి. లక్ష్మీదేవిని స్మరించి ఖచ్చితంగా మన మనసు అనేది లక్ష్మీదేవిని ప్రతి శుక్రవారం అయినా అమ్మవారిని తలుచుకోవాలి. అమ్మవారికి మన కుడి చేతి వేలు ఉంగరము వేలుతో బొట్టును పెట్టి ఇంట్లోనికి ఆహ్వానించాలి. ఇలా చేస్తే ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి మనకి వృధా ఖర్చులను కాకుండా ఆపుతూ ఉంటుంది. అంతేకాదు, కొన్నిసార్లు కొంతమంది అనవసరమైన ఖర్చులు పెట్టకపోయినా సరే డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. అది ఎలా అంటే అనుకోని సమస్యలు, ఆపదలు ఎదురవుతూ ఉంటాయి. అనారోగ్య సమస్యల కారణంగా డబ్బు ఖర్చు చేయవలసి వస్తుంది. అలాంటి సమయంలో ఎవరు కూడా ఏమీ చేయలేరు. మరి అనారోగ్య పరిస్థితులు రావటానికి కారణం జ్యేష్ఠాదేవి ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క నిమిషం కూడా నిలవదు. జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి అక్క చెల్లెళ్ళే అయినప్పటికీ వారు ఇద్దరూ కలిసి ఒకే చోట అసలు జీవించలేరు. ఎక్కడైతే అపరిశుభ్రత ఉంటుందో అక్కడే జ్యేష్ఠాదేవి ఉంటుంది. ఎక్కడైతే మురికి వాసన వస్తుందో, ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు ఏడుస్తూ బాధపడుతూ విసుక్కుంటూ ఉంటారు, ఏ ఇంట్లో అయితే శుక్రవారం బూజులు దులుపుతూ ఉంటారు, శుక్రవారం పూట జుట్టుని అలాగే గోర్లను కట్ చేస్తూ ఉంటారు, ఏ ఇంట్లో అయితే శుక్రవారం పూట లక్ష్మీదేవిని పూజించరు, ఏ ఇంట్లో అయితే శుక్రవారం పూట ఆడవారు కన్నీరు కాసుతూ అసంతృప్తిగా జీవిస్తూ ఉంటారో, ఏ ఇంట్లో అయితే మగవారు ఎప్పుడు చూసినా ఆడవారిని కసురుకుంటూ తిడుతూ ఉంటారు, ఏ ఇంట్లో అయితే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయో అలా ఇంట్లో లక్ష్మీదేవి అసలు ఉండదు. కాబట్టి మనం వీటన్నిటినీ కూడా మార్చుకోవాల్సి ఉంటుంది. కొన్నిసార్లు మనం ఇల్లుని ఎంత శుభ్రం చేసినప్పటికీ కూడా ఆ ఇంట్లో నుండి దుర్వాసన అనేది వస్తూనే ఉంటుంది. అలా మనం ఎంత శుభ్రం చేసినా కిచెన్లో కావచ్చు, హాల్లో కావచ్చు, మరి ఏ ఇతర ప్రదేశంలో అయినా కావచ్చు, ఎంత శుభ్రం చేసినా దుర్వాసన అనేది వస్తూనే ఉంటుంది. అక్కడ జ్యేష్ఠాదేవి ఉంది అని గ్రహించుకోవాలి. మరి ఇలా జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి బయటకు వెళ్ళగొట్టాలి, లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అని అంటే రేపు శుక్రవారం చాలా మంచి రోజు. రాగి చెంబుతో ఈ పరిహారం చెయ్యండి. మరి ఈ పరిహారం ఎప్పుడు చెయ్యాలి అని అంటే ఖచ్చితంగా చీకటి పడిన తర్వాత చెయ్యండి. సాయంత్రం 6:30 నుండి 7:30 లోపు ఈ పరిహారాన్ని చక్కగా మీరు చేసుకోవచ్చు. ఆ సమయంలో ఎందుకు చెయ్యాలి అని అంటే ఆ సమయంలో శుక్రహోర అనేది ఉంటుంది. హోరా సమయంలో చేసే ప్రతి పని కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అంతేకాదు, లక్ష్మీదేవి పూజలను మనం ఎక్కువ రాత్రి సమయాల్లోనే చేస్తూ ఉంటాము. ఎందుకంటే లక్ష్మీదేవి సాయంత్రం నుండి రాత్రి 12 గంటలలోపు భూలోక సంచారం చేస్తుంది. ఆ సమయంలో లక్ష్మీదేవిని తలుచుకోవడం, పూజించడం, దీపం వెలిగించడం, దీప ధూప నైవేద్యాలను చూపించడం వంటివి చేస్తూ ఉంటే లక్ష్మీదేవి మన కోరికలను తప్పకుండా నెరవేరుస్తుంది, మన ఇంట్లోకి వస్తుంది. మనకు ధనపరమైనటువంటి సమస్యలను తొలగించి డబ్బు సంపాదించే మార్గాలను కలిగింపజేస్తుంది. కాబట్టి రాత్రి సమయాలలోనే లక్ష్మీదేవిని పూజలు చేయడం ఉత్తమమైన ఫలితాలను పొందడం మంచిదని శాస్త్రాలు మనకి వివరిస్తున్నాయి. అదేవిధంగా రేపు శుక్రవారం ఎంతో మంచి రోజు. ఆర్థికంగా కష్టాలను కావచ్చు, ఇంట్లో సమస్యలు, గొడవలు, చికాకులు కావచ్చు, డబ్బు పరమైనటువంటి సమస్యలు కావచ్చు, ఏ ఇతర సమస్యలైనా సరే తొలగిపోయి చేతి నిండా డబ్బు నిలవాలి అనన్నా, లక్ష్మీదేవి కటాక్షం ఎల్లవేళ మీపైన మీ కుటుంబం పైన ఉండాలి అనన్నా మర్చిపోకుండా ఈ ఒక్క పరిహారాన్ని చేస్తే సరిపోతుంది. మనకు రాగి చెంబు అనేది ఉత్తమ ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఈ రోజులలో రాగి వాడకాన్ని చాలా తగ్గించేశాము. కనీసం పూజలో కూడా రాగి కలశాన్ని పెట్టకుండా వెండి కలశాలను, బంగారు కలశాలను, ఇత్తడి కలశాలను, అలానే ఈ రకమైన కలశాలను పెడుతూ ఉంటారు. ఇలా మనకు ఎన్ని బంగారు వెండి కలశాలు ఉన్నా మనం ఖచ్చితంగా రాగి కలశాన్ని మాత్రమే పెట్టాలి. ఈ రాగి చెంబులో కలసం పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుందండి. మన సాంప్రదాయాల ప్రకారం కలసం అనేది రాగి కలసం అయి ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి మనల్ని చక్కగా కరుణిస్తుందనమాట. పూజ చిన్నదైనా కావచ్చు, పెద్దదైనా కావచ్చు, ధనవంతులైనా పేదవారైనా మధ్యతరగతి వారైనా ఎవరైనా సరే రాగితో చేసిన కలశాన్ని మాత్రమే వాడాలి. ఇలా వాడితేనే, అంటే రాగి చెంబులో కలశాన్ని పెడితేనే లక్ష్మీదేవి కరుణిస్తుందని శాస్త్రాలు అయితే మనకి చక్కగా వివరిస్తున్నాయండి. కాబట్టి రాగి అనేది అంతటి పవిత్రతను పొంది ఉంది. అయితే కాదు, రాగి చెంబులో నీటిని తాగడం వల్ల శరీర ఆరోగ్య సమస్యలు రావు. మనకు రాగి అనేది శరీరంలో తగ్గిపోతే ముఖ సౌందర్యం అనేది తగ్గిపోతుంది. ముఖంపై మొటిమలు ఎక్కువగా వస్తూ ఉంటాయి, ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాదు, రకరకాలైనటువంటి స్కిన్ ఎలర్జీలు, స్కిన్కి సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రోజులలో రాగి అనేది ప్రతి ఒక్కరి శరీరంలో తగ్గిపోవడం వల్ల, ఇక శరీరంలో రాగి తగ్గిపోవడం వల్ల మొటిమలు, మచ్చలు, స్కిన్ ఎలర్జీలు ఎక్కువగా రావడం అనేది ఈ రోజుల్లో సహజ సాధారణం అయిపోయింది. అందరూ సహజంగా ఎదుర్కొన్నటువంటి అతిపెద్ద సమస్యగా మారిపోయింది. కాబట్టి మనం ఇప్పటికైనా రాగి బిందెలో నీటిని తాగడానికి ప్రయత్నించాలి. అలా మన ఆరోగ్యం కూడా పెరుగుతుంది, సౌందర్యం కూడా చక్కగా వస్తుంది. అలానే ప్రతి పూజల్లో రాగి కలశాన్ని పెట్టడానికి ప్రయత్నించాలి. అంతేకాదు, ప్రతి శుక్రవారం రాగి చెంబు నిండా నీటిని పోసి అందులో కొన్ని అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధం, ఎర్రని పుష్పాలు, పసుపు రంగు పుష్పాలను, అలానే 1 రూపాయి కాయిన్ను, చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసి లక్ష్మీదేవికి ఎడమ వైపున పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల విష్ణుమూర్తి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, ధనం ఆకర్షించబడుతుంది. అంతేకాదు అనవసరమైనటువంటి ఖర్చులు కూడా తగ్గిపోతాయి. సంపాదించే ఎన్నో మార్గాలు మనకి కనిపిస్తాయి. చేసే ప్రతి పనిలోనూ అద్భుతమైనటువంటి విజయాలు కలుగుతాయి. మనకు లక్ష్మీదేవి కటాక్షం ఉంటే ధనానికి అసలు లోటు అనేది రాదు. ధనపరమైనటువంటి సమస్యలు తొలగించుకునే జీవితంలో ఎదుగుదల అనేది పొందాలి అని అనుకుంటే ప్రతి ఒక్కరూ కూడా రేపు శుక్రవారం రోజున ఈ చిన్న పరిహారాన్ని చేయండి చాలు. మీ జీవితంలో ఉన్నతి అనేది లభిస్తుంది. జీవితంలో ఇక ధనపరమైన సమస్యలు, అలా డబ్బుకు సంబంధించిన సమస్యలు పూర్తిగా తొలగిపోయి విపరీతమైన ధనం కలిసి వస్తుంది. అంతేకాదు ధనం అనేది వృధా ఖర్చులు కాకుండా ఉండడమే కాదు, మనకు డబ్బు అనేది ఏదో ఒక రూపంలో కలిసి వస్తూనే ఉంటుంది. ఇక జీవితం నుండి అన్ని కష్టాలు అనేవి తొలగిపోతాయి. లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం లభిస్తుంది. ఇంతకీ ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక రాగి చెంబును తీసుకొని శుభ్రంగా కడిగేసేయండి. అంటే తలతల మెరిసిపోయేలా రాగి చెంబును కడగండి. అంటే చూడగానే అందరికీ కూడా ఆకర్షితంగా ఉండేటట్టుగా శుభ్రంగా కడిగేయండి. అంటే మనం సహజంగా రాగిని మెరిపించడానికి నిమ్మకాయ, అలానే ఉప్పును, అలానే చింతపండు వాటిని వాడుతూ ఉంటాం కదా. అలాంటి పదార్థాలను వాటి చక్కగా నీట్గా మెరిసిపోయేలా రాగి చెంబును శుభ్రం చేసేసుకోండి. తరువాత అందులో నీటిని పోసి అందులో 5 తులసి ఆకులను వేసేయండి. చిటికెడు పచ్చకర్పూరం వేయండి. కొన్ని అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధాన్ని, ఎర్రని అలానే పసుపు రంగు పుష్పాలను, అంటే ఎరుపు రంగు పసుపు రంగు ఉండే పుష్పాలను కలిపి వేసేసేయచ్చు అనమాట. ఆ పుష్పాలను అలా కలిపి చెంబులో వేయండి. తులసి ఆకులు లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క స్వరూపం అని చెప్పవచ్చు. అలానే పచ్చకర్పూరం విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే అక్షింతలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పసుపు కుంకుమలు లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి చాలా ఇష్టము. అలానే పవిత్రంగా చెప్పబడినవి. ఇందులో వేసే ప్రతి వస్తువు కూడా లక్ష్మీదేవి అలానే శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనటువంటి వస్తువులు, శుభప్రదమైనటువంటి వస్తువులు. కనుక వీటన్నిటిని అందులో వేసి 1 రూపాయి కాయిన్ కూడా వేసేయండి. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే విష్ణుమూర్తి కటాక్షం తప్పకుండా కలుగుతుంది. విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటే లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా కలుగుతుంది అని శాస్త్రం మనకు తెలియజేస్తుంది. అయితే లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఇద్దరి అనుగ్రహం పొందడానికి రేపు శుక్రవారం అలానే చాలా మంచి రోజు కాబట్టి ఈ పరిహారాన్ని చేయాలి. అందులో వేసిన తులసి అనేది లక్ష్మీదేవిని అలానే విష్ణుమూర్తిని ఆకర్షింపజేస్తుంది. కాబట్టి తులసి ఆకులను వేయటం వల్ల ధనం ఆకర్షించబడుతుంది. ఇంట్లో ఏదైనా దుష్టశక్తులు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఏదైనా చెడు గాలులు, చెడు శక్తి, నకారాత్మక శక్తులు ఉంటే వాటికి సంబంధించినటువంటి సమస్యలు సృష్టింపజేసే చెడు శక్తులు, చెడు లక్షణాలు కలిగింపజేసే దుష్ట శక్తులు, చెడు గాలి అన్నీ కూడా చెల్లా చెదిరై తొలగిపోతాయి. మనకి తెలియకుండానే మన చుట్టూ ఎంతో చెడు శక్తి గాలిలో నిండిపోయి ఉంటుంది. కానీ మనం వాటిని గ్రహించకుండా ఉంటాము. ఇంట్లో సమస్యలు వస్తున్నాయి అనుకుంటూ ఉంటాము, గొడవలు వస్తున్నాయి అనుకుంటూ ఉంటాము, డబ్బు చేతిలో నిలవట్లేదు అనుకుంటూ ఉంటాము, ధనపరమైన సమస్యలు వస్తున్నాయి అనుకుంటూ ఉంటాము, జీవితంలో ఏది కలిసి రావటం లేదు అని బాధపడుతూ ఉంటాము. కానీ వీటన్నిటికీ కారణం మన చుట్టూ కనిపించకుండా ఉండే చెడు గాలి మాత్రమే. మరి ఈ చెడు గాలి మనకు కనిపించట్లేదు కదా అంటే మనం పీల్చే గాలి ఎప్పుడూ మన కంటికి కనిపించదు. అలానే ఈ దుష్టశక్తులు కూడా ఎప్పుడూ మన కన్నిటికి కనిపించవు. వాటి యొక్క అంటే సూచనలు ఎలా ఉంటాయి అని అంటే ఇంట్లో ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు అది ఖచ్చితంగా చెడు గాలికి సంబంధించినటువంటిది అని గ్రహించుకోవాలి. ఇలాంటి పరిహారాలు చేస్తే గనక దైవానుగ్రహంతో చెడు గాలి నుండి బయటపడవచ్చు. గ్రహాలలో కూడా మార్పు చక్కగా వస్తుంది. గ్రహాలన్నీ కూడా అనుకూలంగా మారిపోతాయి. అందువల్ల జాతకరీత్యా బాగా కలిసి వస్తుంది. అయితే మరి పరిహారం అంటే రాగి చెంబులో ఇవన్నీ వేసి ఈ చెంబుని ఎక్కడ పెట్టాలి అని అంటే ఈశాన్యం దిక్కున కానీ ఉత్తర దిక్కున కానీ పెట్టాలి. ఈశాన్యం దిక్కున కొంచెం నీటితో శుభ్రం చేసి కుబేర ముగ్గును కానీ పద్మాల ముగ్గును కానీ అష్టదళ పద్మ ముగ్గును కానీ వేసి ఆ ముగ్గులో కొద్దిగా పసుపు కుంకుమను అలానే కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేసి ఆ రాగి చెంబును ఆ ముగ్గు మధ్యలో పెట్టేయాలి. ఇలా లేకపోతే అంటే ఈశాన్యం దిక్కున కావచ్చు, ఉత్తరం దిక్కున కావచ్చు, సింహద్వారానికి ఎడమవైపున కావచ్చు, లోపల ఎడమవైపు కావచ్చు. ఇలా మీరు ఈ మూడు ప్రదేశాలు ఎక్కడైనా సరే పెట్టవచ్చు. శుక్రవారం రోజు సాయంత్రం 6:30 నుండి 7:30 లోపు ఈ పరిహారాన్ని చేసేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ధనపరమైన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. సమస్యలన్నీ పోయి డబ్బు అనేది ఆకర్షించబడుతుంది. ఖచ్చితంగా మంచి ఫలితాలను రావడం మీరే గ్రహించగలుగుతారు. ఇంట్లో ఉండే చెడుగాలంతా కూడా తొలగిపోతుంది. చికాకుల నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది ఏర్పడుతుంది. మీ మధ్య ఉండే గొడవలన్నిటికీ కూడా విముక్తి కలుగుతుంది. ఈ విధంగా చేసి మరుసటి రోజు ఉదయాన్నే అంటే శనివారం రోజు ఉదయాన్నే రాగి చెంబును తీసి అందులో ఉండే రూపాయి కాయిన్ని తీసి శుభ్రంగా కడిగి ధనం దాచే ప్రదేశంలో పెట్టడం కానీ లేదా ఆ రూపాయి కాయిన్ను పూజ గదిలో పెట్టి పూజించడం కానీ చేయాలి. ఇలా చేయటం వల్ల డబ్బు అంతా కూడా పెరుగుతుంది. అందులో ఉండే నీటిని తులసి మొక్కలకు కానీ ఇంట్లో ఉండే ఏదైనా మొక్కలకు కానీ వేసేయాలి. లేదా ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో పోయాలి. అంతే తప్ప అందరి తొక్కే ప్రదేశాల్లో మాత్రం అసలు పోయకూడదు. ఎందుకంటే ఈశాన్యం దిక్కు అయినా ఉత్తరం దిక్కు అయినా లేదా గుమ్మానికి ఎడం వైపు లోపల వైపు అయినా అవన్నీ కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి స్థానాలు, లక్ష్మీప్రదమైనటువంటి స్థానాలు. కాబట్టి వాస్తు ప్రకారం ఆ యొక్క ప్రదేశాలు చాలా అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి ఆ ప్రదేశంలో ఈ రాగి చెంబుని శుభప్రదమైన వస్తువులను వేసి పెట్టడం వల్ల ఈ రాగి చెంబు అనేది లక్ష్మీప్రదమైనటువంటిదిగా మారిపోతుంది. సమస్త పాపాలను తొలగించడానికి కారణమవుతుంది. కాబట్టి ఈ విధంగా రేపు చేసి మీ కష్టాలన్నింటినీ కూడా తొలగించుకుని ఆనందంగా ఆరోగ్యంగా ఐశ్వర్యంతో, కుటుంబంతో సమస్యలు లేకుండా ఆనందంగా గడపవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి మీ యొక్క సపోర్ట్ను మాకు తెలియచేయండి. అలానే కామెంట్లో ఓం శ్రీ మాత్రే నమః అనేటటువంటి కామెంట్ని కూడా తెలియజేసి ఆ లక్ష్మీమాత యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రలు కండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.